అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani.
Numerology ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ వారి జీవితాన్ని మాత్రమే కాకుండా వారితో ముడిపడి ఉన్న వ్యక్తుల యొక్క జీవితాలను కూడా చాలా ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా పెళ్లి తర్వాత కొందరు అమ్మాయిలు తమ భర్త జీవితాన్ని ఇట్టే మార్చేస్తారు. numerology ప్రకారం ఏ నెలలో అయినా 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వారంతా నంబర్ 3 కిందకి వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన మహిళలకు గురుగ్రహం అధిపతి. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు అపారమైన తెలివితేటలు కలిగి ఉంటారు. ఈ అమ్మాయిలు పెళ్లి తర్వాత భర్తకు మంచి అదృష్టాన్ని తెస్తారు. వీరు అత్తారింట్లో అడుగుపెట్టిన తర్వాత భర్త జీవితంలో క్రమశిక్షణ, ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. తమ భర్త క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు వీరు ఇచ్చే సలహాలు అతన్ని విజయపదంలో నడిపిస్తాయి. వీరు ఇంటిని చక్కదిద్దటంలోనే కాకుండా భర్త యొక్క ఎదుగుదలకు వెన్నుముక్కలా నిలుస్తారు. numerology ప్రకారం ఏ నెలలో అయినా 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారంతా నంబర్ 6 కిందకి వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి శుక్రుడు అధిపతి. ఈ తేదీల్లో పుట్టిన మహిళలు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపులని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. వీరు అడుగుపెట్టిన ఇంట్లో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయి. భర్త వ్యాపారంలో నష్టాలలో ఉన్న వీరు వచ్చాక లాభాలు బాటపడటం ఖాయం. వీరి వల్ల భర్త యొక్క జీవితంలో విలాసవంతమైన వస్తువులు, వాహనాలు, ఆస్తులు వచ్చి చేరతాయి. ఏ నెలలో అయినా 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వారంతా నంబర్ 1 కిందకు వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి సూర్యుడు అధిపతి. వీరు చాలా దృఢమైన మనస్తత్వం, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ తేదీల్లో ఉన్న అమ్మాయిలను పెళ్లాడితే వీళ్ళు ప్రతి విషయంలోనూ కూడా భర్తకు అండగా నిలుస్తారు. భర్త నిరుత్సాహంలో ఉన్నప్పుడు అతనికి కొండంత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తారు. వీరి అదృష్టం వలన భర్తకు సమాజంలో పేరు ప్రతిష్టలు, అధికార పదవులు లభిస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వ లేదా రాజకీయ రంగంలో ఉన్న పురుషులకు ఈ తేదీల్లో పుట్టిన భార్యలు లక్కీ చార్మ్లా పనిచేస్తారు. ఏ నెలలో అయినా 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారంతా నంబర్ 9 కిందకి వస్తారు. వీరికి కుజుడు అధిపతి. ఈ రాశి అమ్మాయిలు చాలా ధైర్యంగా ఉంటారు. భర్తకు వచ్చే ఎలాంటి ఆపదనైనా వీరు ముందుండి ఎదుర్కొంటారు. వీరి యొక్క అదృష్టం వలన భర్త రియల్ ఎస్టేట్ లేదా నిర్మాణ రంగాలలో భారీగా సంపాదిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.